ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నిర్వహించనున్న దీక్షాదివాస్ కార్యక్రమంపై హన్మకొండలోని బిఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో పాల్గొన్న పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి. ఈ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ వాణిదేవి, జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్, మాజీ ఎమ్మెల్యే ఒడితెల సతీష్ బాబు, రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులు, పలు మండలాల పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. అట్టర్ ఫ్లాప్ రెండు నెలలనే ఫెయిల్ అయిన ప్రభుత్వం ఏదైనా ఉంటుంది అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అయితే ఈరోజు మనం సంతోషపడాల్సింది ఏంటంటే, నేను అనుకున్న నాలుగైదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు ఉంటాయో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, కానీ తొందరగా ఫెయిల్ అయ్యి మనం కేసీఆర్ నెత్తి మీదనో మన నెత్తి మీదనో పాలు పోసిన వాళ్ళు. ఇలా ముఖ్యంగా మన కార్యకర్తలు కొన్ని హింసలు పెడుతున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు, రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు. వాటిని అధిగమించుకుంటూ పార్టీలో ఉన్న మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా, ఇలా బీఆర్ఎస్ పార్టీ కొరకు కావచ్చు, కేసీఆర్ గారిని మళ్ళీ అధికారంలోకి తేవడం కొరకు కావచ్చు, కష్టపడుతున్న మీ అందరినీ కానీ మన గ్రామాల్లో కార్యకర్తలు కానీ మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఇందాక రెండు వేలు వంద మంది అంటున్నారు, పిలిస్తే కదిలి రావడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఈరోజు ముఖ్యంగా మరి ఆ రోజు కార్యక్రమంలో
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిపాలన చూస్తూ ఉంటే ఇది పరిపాలన లేకపోతే బూతుల పరిపాలన లేకపోతే ఏకచక్రాధిపతి అనుకుంటున్నాడా రేవంత్ రెడ్డి గారికి తెలవాల్సిన అవసరం ఉంది. ఆయన తెలుస్తుందా తెలుస్తలేదో మాకు అర్థమవుతలేదు. కానీ ఆయన ఇందాక మా మిత్రుడు చెప్పిండు, ఆయన నోటికొచ్చిందే తిట్ల పురాణం అంటారు. ఏమో చేతగానోడు అంటే ఏదో మాట్లాడినట్టు ఏం చేయాలో తెలియక ఏదో ఒక నిందలు మోపడం, తెల్లారి లేచేసరికి ఏదో ఒక వార్త వచ్చే విధంగా పబ్లిక్ను డైవర్ట్ చేసే రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
తర్వాత చేస్తాను.
అసలు పరిపాలించే విధానం నాకు తెలిసి ఇప్పటి వరకు ఇలాంటి పరిపాలన చూడలేదు.
తర్వాత చేస్తాను.
రాజకీయాల్లో శత్రుత్వం ఉంటుంది, రాజకీయాలలో ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఉంటుంది. కానీ ఒకవైపు పరిపాలన చేస్తూనే ఒకవైపు మరి ప్రజల సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు చూస్తూనే ముందుకు పోవాల్సిన ముఖ్యమంత్రి గారు తన సీటు భయమా లేక ఇతర భయమా, ఎవరిని నమ్ముతాడో ఏం చేస్తాడో అర్థం కాని పరిస్థితి ఉంది ఈరోజు. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే మాట అడుగుతా ఉన్నాను, మీరు పెట్టిన హామీలలో ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు నెరవేరలేదు. మీరు ఆర్టీసీ చేసిన అనుకుంటారు, మీరు చేసిన అని చెప్తా ఉన్నారు. ఆర్టీసీకి కార్పొరేషన్కు మీరు డబ్బులు కడితేనే అది చేసినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పటివరకు నువ్వు పేమెంట్ ఇస్తలేవు, ఆర్టీసీ ఫ్రీ అన్నావు. ఏది ఇలా ఆటో సోదరుల పరిస్థితి ఏంటండి?
నాకు ఇంకా విచిత్రం ఏంటంటే తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అంటాడు, అమ్మ తల్లి అంటాడు. ఆనాడు వెయ్యి పన్నెండు వందల మంది చనిపోయిన రోజు బలిదేవత అన్నాడు. అదే నోటితోటి ఈరోజు దేవత, ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలంట. ఇది ఎక్కడి విచిత్రం అండి. ఆనాడు తెల్లోని ఉరికిచ్చి కొడితే వాని బుల్లెట్లకు అడ్డం ఉండి ఎంతోమంది త్యాగధనులు, ఎంతోమంది మరి స్వాతంత్ర సమరయోధులు కష్టపడి స్వార్థాన్ని కూడా ఆలోచించకుండా కష్టపడితే ఎదుర్కొంటే స్వాతంత్రం వచ్చింది భారతదేశానికి. మరి పద్నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు పోరాటం ఆడి తెలంగాణ తెచ్చిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఒకానొక స్టేజ్లో ఇచ్చినట్టే ఇచ్చి వెనకకు తీసుకుంటే, ఒకానొక స్టేజ్లో ఆంధ్ర వాళ్ళు నానా రకాల పెత్తనం చేసి నానా రకాల ప్రెషర్ చేసి ఆపిన క్రమంలో మరి ఇరవై తొమ్మిది నవంబర్ నాడు కేసీఆర్ సచ్చుడా తెలంగాణ తెచ్చుడా అని ఒక ధైర్యంగా ముందుకు పోయి మరి దీక్షా దివాస్ చేస్తే ఈరోజు అన్ని పార్టీల వారు దేశం మొత్తం కదిలొచ్చే విధంగా అయ్యో ఇవ్వాల్సిందే తెలంగాణ అని చెప్పి తప్పని పరిస్థితుల తెలంగాణ ఇవ్వకపోతే మా పుట్టగతులు ఉండవు, తెలంగాణలో మా పార్టీ ఉండదు అని ఆలోచించుకొని మీరు తెలంగాణ ఇచ్చింది తప్ప మీరు తెలంగాణ ఇచ్చుడేంది? మరి పన్నెండు వందల మంది చనిపోతే ఏం చేసిండ్రు? ఇలా ఎవరండి సోనియా గాంధీ? ఆమెను కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాల్సిన తెలంగాణ ప్రజల ఏమవసరం? దీన్ని చెప్పాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈయన డైవర్షన్ రాజకీయాలు చేయాలని చెప్పి పబ్లిక్ను పక్కదారి పట్టిస్తూ ఉన్నాడు. దానికి ఈరోజు దీక్షా దివాస్ను పెద్ద ఎత్తున చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి మా బీఆర్ఎస్ పార్టీ చేస్తే కనీసం ప్రజలు తెలియని ప్రజలనే కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళ కళ్ళు తెరిచే అనుకొని అరే నిజమే కదా కేసీఆర్ చేసిండనే కళ్ళు తెరిచే విధంగా దీక్షా దివాస్ చేయాలని చెప్పి ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈ సందర్భంగా నేను తెలంగాణ ప్రాంతానికి కావచ్చు, ముఖ్యంగా మా హన్మకొండ జిల్లా, వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా మరి మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీక్షా దివాస్ను ఒకవైపు వరంగల్ జిల్లాలో, ఒకవైపు హన్మకొండ జిల్లాలో సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మా వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.